రాబోతుంది చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల. అలాగే ఇక ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అని చెప్పి ఆ ప్రాంతంలో ఈ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ఏదైతే మనము మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలు ఏదైతే అందించాలనుకుంటున్నామో వాటిని కూడా ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టి అవి కూడా మరి ఉచితంగా అందించబోవాల్సింది. ఇక వాటిని కూడా మరి ఇక ఫీజులకే చూసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడతా ఉంది. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అయా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎలాగో ప్రజలకు మంచి చేయరు, చేసే ఉద్దేశం మీకు లేదని ఇప్పటికే మాకు అర్థమైంది, రాష్ట్ర ప్రజలందరూ కూడా స్పష్టం అవుతా ఉంది. కాబట్టి మీరు మంచి చేయకపోయినా పర్లేదు, ఇక్కడున్నటువంటి ఈ రాష్ట్ర ప్రజల్ని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని నాశనం చెయ్యొద్దు అని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
ఈ రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రిలో ఎక్స్పైరీ అయినటువంటి మెడిసిన్స్ ఇచ్చారు రోగులకు అని చెప్పి వార్త వచ్చింది.
ఉండొచ్చండి, ఎందుకంటే.